మరో పాదయాత్రకు లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ సిద్ధమవుతున్నారు. సేవ్ కాన్స్టిట్యూషన్ పాదయాత్ర అంటే సంవిధాన్ బచావో రాష్ట్రీయ పాదయాత్ర పేరుతో తెలంగాణ నుంచి యాత్ర ప్రారంభించేలాగా చర్చించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బుధవారం ఢిల్లీలో ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ను కలిశారు. గణతంత్ర దినోత్సవం నాడు ప్రారంభం కానున్న ఈ పాదయాత్రకు అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. దేశవ్యాప్త ప్రచారంలో భాగంగా వచ్చే నెల మొదటి పక్షం రోజుల పాటు ర్యాలీని ప్లాన్ చేశారు. రాజ్యాంగ విలువలను కాపాడవలసిన అవసరాన్ని లక్ష్యంగా పెట్టుకుని ఏఐసిసి నేతృత్వంలో ఈ పాదయాత్ర సాగనుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను కేంద్ర హోంమంత్రి అమిత్ షా అగౌరవపరిచారంటూ ఈ యాత్ర ప్రారంభించాలని Congress పార్టీ నిర్ణయించింది. జనవరి 8న గాంధీ భవన్లో జరిగిన పిఏసీ సమావేశంలో తెలంగాణ ప్రదేశ్ Congress కమిటీ నిర్ణయం తీసుకుంది. రాజ్యాంగాన్ని పరిరక్షించడంపైన దృష్టి సారించిన పిఏసీ ఏడాది పొడవునా నిరసన కార్యక్రమాన్ని కొనసాగించాలని భావిస్తోంది. ఈ నేపథ్యంలోనే తెలంగాణ ర్యాలీలో నిర్వహించి తలపెట్టిన ఈ ర్యాలీలో ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ పాల్గొనాలని కోరింది. తెలంగాణ Cm Revanth Reddy ఢిల్లీ పర్యటనలో భాగంగా కీలక సమావేశం జరిగింది. సీఎం రేవంత్ సహా రాష్ట్ర ముఖ్య నేతలు Congress పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ నివాసంలో కీలక భేటీ నిర్వహించారు. రేవంత్ రెడ్డితో పాటు deputy CM Bhatti Vikramarka, TPCC chief Mahesh Kumar Goud, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, దామోదర్ రాజనరసింహ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, సీతక్క, కొండా సురేఖ తదితరులు ఈ సమావేశానికి హాజరయ్యారు. సుమారు గంటన్నర పాటు రాష్ట్రానికి సంబంధించిన వివిధ అంశాలపై కేసీ వేణుగోపాల్తో సుదీర్ఘంగా చర్చించారు. బుధవారం జరిగినటువంటి ఈ సమావేశంలో తెలంగాణ ర్యాలీకి సంబంధించి వివరాలను ఖరారు చేయాలని తెలంగాణ నేతలు కోరారు. అనంతరం మీడియాతో మాట్లాడిన మహేష్ కుమార్ గౌడ్ ఖమ్మం లేదా సూర్యాపేటలో భారీ బహిరంగ సభ నిర్వహించాలని, అక్కడ రాహుల్ గాంధీ కీలక ప్రసంగం చేయాలని కోరినట్లుగా తెలిపారు. నెలాఖరులోగా ప్రభుత్వ సంస్థలతో పాటు అన్ని సంస్థల్లో నామినేటెడ్ పోస్టులను భర్తీ చేస్తామని మహేష్ కుమార్ గౌడ్ తెలిపారు. అయితే చాలా కాలంగా పెండింగ్లో ఉన్న మంత్రివర్గ విస్తరణపై వ్యాఖ్యానించడానికి ఆయన నిరాకరించారు. తుది నిర్ణయం పార్టీ హైకమాండ్, ముఖ్యమంత్రిదేనంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. టీపీసీసీ నూతన కార్యవర్గం ఏర్పాటుపైన కూడా సమావేశంలో చర్చించారు. ప్రజల్లో చురుగ్గా పనిచేసే నాయకులకే డీసీసీ అధ్యక్ష పదవులు వచ్చేలా చూస్తామని హామీ ఇచ్చారు.